హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian pilgrim tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో చెలువనారాయణస్వామి ఆలయం గురించి తెలియచేస్తున్నాము. కర్ణాటక రాష్ట్రం మాండ్యజిల్లా మెల్కోటేనందు యాదవగిరి కొండలపై ఉన్న చెలువనారాయణస్వామి ఆలయం పురాణపరంగా ప్రాముఖ్యమైంది. చెలువ నారాయణస్వామిని త్రేతాయుగంలో శ్రీరాముడు, ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు పూజించేరని చెప్పబడింది. ఇక్కడ యోగనృసింహుని ఆలయముంది. శ్రీ రామానుజాచార్యులు వారు మెల్కోటేలో నివసించి చెలువ నారాయణస్వామిని యోగనృసింహుని పూజించడం వల్ల మెల్కోటే వైష్ణవులకు ప్రముఖ క్షేత్రం. మైసూరు నుండి 54, మాండ్య నుండి 50 కిలోమీటర్ల దూరంలోని ఈ ఆలయాన్ని తిరునారాయణ ఆలయం అంటారు. మైసూరు, మాండ్య అన్ని ప్రముఖ రైల్వే జంక్షన్లు. మైసూరు లేదా మాండ్య నుండి టాక్సీలో, బస్సులో మెల్కోటే చేరవచ్చు. విమాన ప్రయాణీకులు మైసూరు నుండి మెల్కోటే చేరవచ్చు. బసకు యతిరాజమఠం, అహోబిల మఠం మరియు పరకాల మఠంనే శ్రీవైష్ణవ మఠాలు ఉన్నాయి. మధ్యతరహా, ఉన్నత శ్రేణి హోటల్స్ నందు దక్షిణ ఉత్తర ప్రాంత భోజనం లభ్యం. ఆలయం నలుచదరంగా సాదాగా ఉంటుంది. లోహపు ఉత్సవమూర్తి చెలువరాయ, రామప్రియ మరియు చెలువనారాయణ స్వామి పేర్లతో పిలుస్తారు. స్వామి త్రేతాయుగంలో సూర్యవంశ రాజులతో ద్వాపరయుగంలో చంద్రవంశ రాజులచే పూజించబడ్డాడని తెలుపబడింది. రాముడు మరియు కృష్ణుడుచే పూజించబడిన స్వామి విగ్రహం శ్రీరామానుజాచార్యుల వారిచే విగ్రహం కనుగొనబడింది. చెలువ నారాయణస్వామి రామానుజులక కలలో కనిపించి బురద నుండి తన విగ్రహం బయటకు తీయమని కోరాడు. రామానుజాచార్యులు విగ్రహం వెలుపలికి తీసి ఆలయాన్ని నిర్మించారు. రామానుజులు మెల్కోటేనందు చుట్టూ పూజారుల గృహాలు, ఆలయ ప్రాంగణంలో వేదపాఠశాల స్థాపించారు. రామానుజాచార్యులు విగ్రహం తెచ్చిన గోనెసంచి ఇప్పటికీ గాజు పెట్టెలో భద్రపరచారు. ఆలయంలో స్వామి విగ్రహం మనోహరంగా ఉంటుంది. మైసూర్ మహారాజుల ఆదరణనందున్నాలయంలో స్వామికి అత్యంత విలువైన ఆభరణాలున్నాయి. మైసూర్ మహారాజు రాజా వడయార్ శ్రీరంగపట్నం జయించి వైష్ణవ మతం స్వీకరించి ఆలయానికి, బ్రాహ్మణులకు భూములు సమకూర్చారు. విజయనగర రాజు వెంకటపతి రాయలు ఆలయం మరింతగా అభివృద్ధి చేశాడు. ఆలయం నృత్యవేదిక స్తంభంపై చేతులు జోడించి నమస్కరిస్తున్న 1.5 అడుగుల రాజా వడయార్ విగ్రహం దిగువ పేరుతో చెక్కబడింది. స్వామిభక్తుడైన రాజా వడయార్ రాజముడి అను బంగారు కిరీటం బహూకరించారు. ఆలయంలో కృష్ణరాజ వడయార్ స్వామికి బహూకరించిన బంగారు ఆభరణాలు, బంగారు మరియు వెండి పాత్రలపై శాసనాలు ఉన్నాయి. వజ్రాలు పొదిగిన వజ్రముకుట కిరీటంతో సహా స్వామికి 3 కిరీటాలున్నాయి. 3 కిరీటాలు కర్ణాటక ప్రభుత్వం రక్షణలో ఉంటాయి. స్వామికి అలంకరించడానికి కిరీటాలు ప్రతి సంవత్సరం జరుగు ముఖ్యమైన డైమండ్ క్రౌన్ ఫెస్టివల్ అనబడు బ్రహ్మోత్సవ సమయంలో ఆలయానికి తీసుకొస్తారు. ప్రతి సంవత్సరం చెలువ నారాయణస్వామి ఉత్సవమూర్తిని రథోత్సవంనందు పట్టణంలోని వీధులందు ఊరేగించినప్పుడు లక్షలాది భక్తులు దర్శిస్తారు.
ఆలయం అందమైన గోపురంతో పునరుద్ధరించబడింది. మూలవిరాట్ చెలువనారాయణ స్వామి ఉత్సవ విగ్రహాన్ని సంపత్కుమార అని పిలుస్తారు. ఉత్సవ విగ్రహం వజ్రం పొదిగిన కిరీటంతో రథంపై మెల్కోటే వీధులందు, బంగారు గరుడ వాహనంపై శ్రీదేవి మరియు భూదేవితో రాత్రి నుండి తెల్లవారు వరకు ఊరేగిస్తారు. మిగిలిన పండుగలలో జాతిరాళ్లతో పొదిగిన మరో కిరీటం స్వామికి అలంకరిస్తారు. పురాణ కథనం ప్రకారం శ్రీమహావిష్ణువు వైకుంఠం పాలసముద్రంలో శేషపాన్పుపై శయనించినప్పుడు ప్రహ్లాదుని కుమారుడు విరోచనుడు వజ్రకిరీటం దొంగిలించాడు. భక్తుల కోరికపై స్వామి ఆజ్ఞ ప్రకారం గరుడు విరోచనుని వెనుకవెళ్లి భూలోకంలో విరోచనుడితో యుద్ధం చేసి కిరీటంతో వైకుంఠం చేరాడు. గరుడు కిరీటం వైకుంఠం తెచ్చినప్పుడు తమిళనాడు తంజావూరు జిల్లాలో నాచియార్ ఆలయ సమీపంలో కిరీటంలోని నీలిరత్నం కొండశిఖరంపై పడిపోయి మణిముత్తరనే ప్రవాహంగా మారి ఇప్పటికీ తంజావూరులో ప్రవహిస్తోందని నమ్ముతారు. గరుడు వైకుంఠానికి వచ్చినప్పుడు కృష్ణుడు బాలుని రూపంలో బృందావనంలో స్నేహితులతో ఆడడం చూశాడని, గరుడు చేతిలోని కిరీటాన్ని కృష్ణుడి తలపై ఉంచి సూర్యకిరణాలు కృష్ణుడికి తగలకుండా రెక్కలు ఉంచాడని, కృష్ణుడు చెలువ నారాయణస్వామికి కిరీటం బహూకరించాదని స్థలపురాణం. బ్రహ్మోత్సవాలకు సన్నాహాలు ముందుగా ప్రారంభమై నాగవల్లి మహోత్సవం, మహారథోత్సవం, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సంగీతం మరియు నృత్య ప్రదర్శనలతో 13 రోజులు జరుగుతాయి. బ్రహ్మోత్సవాలకు ఒకరోజు ముందుగా గరుడోత్సవం జరుపుతారు. ఖజానా నుంచి వజ్రకిరీటం భద్రతతో ఆలయానికి తెచ్చేందుకు ఏర్పాట్లు చేయబడతాయి. కిరీటం పగటి వెలుగులోకి రాకూడదని నమ్ముతారు. ఊరేగింపు లేనప్పుడు పూజారులు కిరీటం పెట్టెలో భద్రపరుస్తారు. ఊరేగింపు రోజు సాయంత్రం కిరీటం రామానుజుల గర్భగుడి ముందు ఉంచి ప్రధాన అర్చకుడు చెలువ నారాయణునికి అలంకరిస్తారు. కిరీటాన్ని స్వామికి అలంకరించే వరకు ప్రధాన పూజారితో సహా ఎవరునూ కిరీటం కళ్లతో చూడకూడదనేది సంప్రదాయం. పూరీలోని జగన్నాథుని పాత విగ్రహం నుండి కొత్త విగ్రహంలో బ్రహ్మపదార్థం మార్చినట్లే పూజారి కిరీటాన్ని పెట్టేటప్పుడు కళ్లకు గుడ్డ కట్టుకుంటాడు. కంచి, శ్రీరంగం మరియు తిరుపతిలో వలె మెల్కోటే బ్రహ్మోత్సవాలు వైష్ణవులకు ప్రధానమైనవి. చెలువనారాయణ స్వామి ఆలయంలో ఉదయం 8:30 నుండి మధ్యాహ్నం 12:30 వరకు, సాయంత్రం 4 నుండి 6 వరకు మరియు రాత్రి 7 నుండి 8:30 వరకు. శని, ఆదివారాల్లో ఉదయం 8:30 గంటల నుంచి మధ్యాహ్నం 1:30 గంటల వరకు పూజలు జరుగుతాయి. మెల్కోటేనందు యాదవగిరి లేదా యాదగిరి కొండశిఖరంపై నృసింహ ఆలయముంది. ఆలయంలో నృసింహస్వామి విగ్రహం హిరణ్యకశిపుని సంహరించి రక్షింపబడిన హిరణ్యకశిపుని కుమారుడు ప్రహ్లాదుడు ప్రతిష్ఠించాడని కథనం. హిరణ్యకశిపుని మరణం పిమ్మట ప్రహ్లాదుడు తండ్రి మరణానికి తాను కారణమని విచారించి మెల్కోటే వచ్చినప్పుడు యాదగిరి ప్రహ్లాదుని ఆకర్షించినదని అంటారు. ప్రహ్లాదుడు పూజించు శాలిగ్రామం అక్కడుంచి వరాహకుండంలో స్నానం చేసి పూజ కోసం గుహకు వచ్చాడు. శాలిగ్రామం యోగ నృసింహరూపం ధరించడంతో ప్రహ్లాదుడు యోగ నృసింహుని ప్రతిష్ఠించి తన 12 సంవత్సరాల ఆరాధన వల్ల తండ్రి పాపాలు తొలగాయని భావించాడు.
త్రేతాయుగంలో శ్రీరాముడు యోగ నరసింహుని పూజించాడు. యాత్రికులు యోగ నృసింహుని ఆలయం చేరడానికి కొండదిగువ నుండి 365 మెట్లు ఎక్కవలసి ఉంటుంది. ఆటోనందు ఆలయం చేరవచ్చు. అభిషేక సమయంలో భక్తులు నృసింహుని శరీరంపై శాలిగ్రామ చక్రాలు చూడవచ్చు. పూర్తి భక్తి విశ్వాసాలు ఉన్నవారు నృసింహుని మూడవ కన్ను చూస్తారని, నృసింహుని కుడివైపున ఎల్లప్పుడూ ఉండే దండం ప్రజలలో చెడు ప్రవర్తన తొలగించడానికి దండం ఉపయోగిస్తాడని భక్తుల నమ్మకం. సుమారు 1000 సంవత్సరములకు పూర్వం నిర్మించబడిన ఆలయంలో రామానుజుల, ఆల్వార్లు మందిరాలు ఉన్నాయి. ఆలయం ఉదయం 9 నుండి రాత్రి 8 వరకు తెరచి ఉంటుంది. ఈశ్వర సంహిత గ్రంథంనందు శ్రీమహావిష్ణువు వరాహావతారంలో సముద్రం నుండి భూమిని పైకి లేపినప్పుడు స్వామి శరీరంపై నీటిబొట్లు మేల్కోటే వద్ద కొండపై పడి కళ్యాణి పుష్కరిణి ఏర్పడింది. పద్మపురాణంలో కళ్యాణి పుష్కరిణి ప్రస్తావనుంది. మత్స్య పురాణంలో గరుడు పాలసముద్రంలోని తెల్లటి మట్టి తీసుకువెళ్లి కళ్యాణిలో నిక్షిప్తం చేశాడని తెలుపబడింది. సాధారణంగా ఆలయం దగ్గరలో పుష్కరిణి ఉంటుంది. పూర్వం ఆలయాల వద్ద నివసించేవారికి పుష్కరిణి నీటవనరుగా ఉపయోగపడేది. నీటికి శక్తిని గ్రహించే సామర్థ్యం ఉంటుంది. అందువల్ల ఆలయంలో భక్తులు, పూజారులు జపం చేసినప్పుడు విడుదలయ్యే శక్తి నీటిచే ఆకర్షింపబడుతుంది. పుష్కరిణిలో స్నానం చేయడం వల్ల ఆసక్తి వారికి లభిస్తుందని భక్తుల నమ్మకం. కళ్యాణి చెరువుకు దారితీసే మెట్ల చుట్టూ నిర్మించిన మంటపాలు మనోహరంగా అందంగా ఉంటాయి. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.